పబ్బా సాయి గారి నాయకత్వంలో మరి సుమారు ఒక వంద యువకులు బీఆర్ఎస్ జాగృతి నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, వాళ్ళతో సహా మా కాంగ్రెస్ నాయకులు
ఏడున్నారు కీర్తి? ప్రశాంత్ వాళ్ళందరూ చూస్తున్నారు, ఇక్కడ చెయ్యుతున్నారు.
మా గ- గడుగు గంగాధరన్న, రత్నాకర్ గారు, సీనియర్ నాయకుడు విజయపాల్ రెడ్డి గారు, మరియు వెంకటేష్ నిజామాబాద్, కామారెడ్డి, కైలాస్ శ్రీనివాస్ గారు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆ వీళ్ళ- వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఇంతమంది యువకులు వచ్చినందుకు మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియ, మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు బూత్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ సమావేశం వస్తుంది.
ప్రశాంత్ డాడీకి రా.
మీరు ఆ దా- సమావేశానికి వచ్చి విజయవంతం చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను.
అడిగిండి ఎటువంటి రికార్డింగ్ ఏడ చేస్తాడు? వీడియో వాళ్ళు తీస్తారు. నేను తీసిన మరి ఏం చేయాలి? ఇల్లు అసలు తీయచ్చు, కానీ ఆయన అర్థం చేసుకోవాలి కదా.